గణేష నమ గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృఖర్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం మూడో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిదో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ఈ వారంలో ముఖ్యంగా ఐదో తారీఖున ఏకాదశి మంగళవారం రోజున శ్రావణ మంగళగౌరి వ్రతం వచ్చింది అలాగే ఆగస్టు ఎనిమిదో తారీఖునేమో శ్రీ ఈ యొక్క వరలక్ష్మి వ్రతం వచ్చింది పౌర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం కాబట్టి వరలక్ష్మి వ్రతం వచ్చింది అలాగే తొమ్మిదో తారీఖు జంధ్యాల పౌర్ణిమ లేదా రాఖీ పౌర్ణిమ వచ్చింది ఈ మూడు కూడా మహాపర్వదినాలు ఈ వారంలో అయితే సాధారణంగా ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం ఒకటి వరలక్ష్మి వ్రతం ఒకటి చాలా మంది ఆచరిస్తూ ఉంటారు అయితే సమస్య ఏమిటంటే ఆ రోజున బ్రాహ్మణులు దొరకరు పూజలా చేసుకోవాలో తెలియని వాళ్ళు లేదా ఇతర దేశాల్లో ఉండేవారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం కానీ లేదా వరలక్ష్మి వ్రతం కానీ లేదా జంధ్యాల పౌర్ణమి రోజు యజ్ఞోపేతం ఉన్నటువంటి వాళ్ళు యజ్ఞోపేతం మార్చుకునే విధానం కానీ ఇవన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క వ్రతాలకు సంబంధించినటువంటి వీడియోలు లేదా ధన్యం మార్చుకునే వీడియో వస్తుంది చక్కగా మీరు ఫోన్ ఎదురగొండ పెట్టుకుని అందులో ఆ వీడియో చూస్తూ చక్కగా మీ చేత్తో మీరే ఇంట్లో ఈ యొక్క వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతం కానీ పెద్ద ధన్యం మార్చుకోవడం కానీ చేసుకోవచ్చు కాబట్టి ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా బ్రాహ్మణులు దొరకని వారు కూడా ఈ యొక్క వీడియోని వినియోగించుకుని చక్కగా మీ ఇంట్లో ఈ పూజలు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక వృష్టిక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా లేదు అంతంత మాత్రమైనటువంటి అనుకూలత కనపడుతోంది ముఖ్యంగా మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి ఏదేమైనా కూడా ఈ వారం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఆదాయపరంగా తగ్గే అవకాశం కనపడుతోంది సమస్యలు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది వృధా ఖర్చులు కనపడుతున్నాయి వృధా ప్రయాణాలు కనపడుతున్నాయి సమయానికి డబ్బులు అవసరానికి చేతికి అందకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఖర్చులు పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది ఇంట్లో కానీ బయట కానీ లేదా అనవసరమైన ఖర్చులు కానీ దుబారా ఖర్చులు కానీ లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు కానీ కనపడుతున్నాయి ఈ కారణాలుగా దాచుకున్న డబ్బులు వృధాగా ఖర్చు అవడంతో మనశ్శాంతిని కోల్పోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక తప్పుడు ప్రదేశాల్లో పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా గృహాల మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా ఆచితూచి వ్యవహరించండి షేర్లో పెట్టేటప్పుడు ట్రేడింగ్లో పెట్టేటప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి మధ్యవర్తులు నమ్మి ఎందులోనే పెట్టుబడులు పెట్టకండి ప్రైవేట్ వ్యవహార భాగస్వాములు డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు పాలసీలు కట్టాలనుకున్న ఇన్సూరెన్స్ కట్టుకోవడం మంచిదే కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి నష్టాలు మోసాలు మధ్యవర్తుల ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇంకా ఖర్చుల విషయంలో చూసుకున్నట్లయితే కనుక భరించలేని ఖర్చులు తప్పనిసరి పరిస్థితులు ఖర్చులు అప్పులు చేసి మరి ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక నిరుద్యోగులకి ఎంత ప్రయత్నం చేసినా సరే కావలసిన రీతిలో ఉద్యోగాలు రాకపోవడం వల్ల అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసే వారికి అధికారిక ఇబ్బంది బాగా కనపడుతోంది ఉద్యోగ బడలికి బాగా కనపడుతోంది అని చెప్పొచ్చు ప్రైవేటు ఉద్యోగి ఉద్యోగస్తులు కూడా చాలా కష్టపడతారు ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడము ఎదుగుదల రాకపోవడము లేదా స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల మనశ్శాంతి కోల్పోవడం జరిగే అవకాశాలు ఉద్యోగ నష్టాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన వివాదాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇలాంటివి మిమ్మల్ని కొంచెం వేధించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వారికి దూరంగా ఉండడం మంచిది ఇక శారీరక కోరికలు పెరిగిపోవడం వల్ల వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల అనవసరమైన వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల ప్రేమ కలాపాల వల్ల లేదా భోగపరమైనటువంటి కోరికల వల్ల మిమ్మల్ని మీరు పాడు చేసుకునే అవకాశం కనపడుతుంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలి వ్యాపారస్తులకి కష్టాన్ని తగ్గ లాభం లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోవడము పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులందరూ కూడా పనులు ఆలస్యమవడము కుటుంబంలో కలహాలు మనస్పర్ధలు అపార్థాలు రావడం జరిగే అవకాశం కనపడుతుంది ముఖ్యంగా సంపాదన కన్నా ఖర్చు అధికమయ్యే పరిస్థితి కనబడుతుంది జాగ్రత్త రుణాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొత్తగా అప్పు తీసుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ కానీ మంచిది కాదు ఇక ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ మీ స్వయంకృత అపరాధాల వల్ల ఆ ఉద్యోగాలు చేజారి పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడమే మంచిది ఎన్ఆర్ఐలు ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎరుక్కుంటారు ఉద్యోగాలు పోతాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరిని కూడా అక్కడ డిస్టర్బ్ చేయకండి అక్కడ ఉండే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి గొడవలు పెట్టుకోకండి ఇక దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు ఖచ్చితంగా వాయిదా వేసుకోవడం మంచిది ఇక సంతానం వల్ల ధన నష్టం ఎక్కువగా కనపడుతుంది కాబట్టి చాలా జాగ్రత్త ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు దూరం అయ్యే పరిస్థితులు వ్యామోహాలు పెరిగిపోవడము అనవసరమైన కలయికలు కనపడుతున్నాయి భారీ వ్యాపార్తల మధ్య కూడా అపార్థాలు జరగ అపార్థాలు దూరాలు జరగడంతో పాటుగా మనస్పర్ధలు కనపడుతున్నాయి అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాంచులు బాగా పెరిగిపోయి వాటి వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన గొడవలు పెట్టుకుని కావలసిన వారిని దూరం చేసుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి దూరంగా కుటుంబ సభ్యులతో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఇక వైవాహిక జీవితంలో కూడా గొడవలు పెరిగిపోయే అవకాశాలు వ్యాపారాల్లో ఇబ్బందులు ప్రతి చిన్న విషయానికి కోపడడం ఉద్రేకపడంలో కుటుంబంలో గొడవలు రావడము లేదా పనిచేసే చోట ఇబ్బందులు రావడము తోటి ఉద్యోగస్తులతో ఇబ్బంది రావడం జరిగే అవకాశం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ప్రేమికుల మధ్య కూడా గొడవలు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చే చదివేటప్పుడు దృష్టి అనేక రకాల పరిప్రదాలు మళ్ళీపోవడం లేదా ఎక్కువసేపు చదవలేకపోవడం కాన్సన్ట్రేషన్ తగ్గడంతో పాటుగా కొంతమంది స్నేహితులు మిమ్మల్ని పాటు చేసే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగ నిరుద్యోగస్తులుగా శ్రమ దగ్గర ఫలితాలు లేకపోవడం తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి స్త్రీలకి తోటి కోడలతోటి కానీ అత్తమామలతోటి కానీ ఇరుగు పొరుగు వాళ్ళతోటి కానీ విభేదాలు విలువైన వస్తువులు పోగొట్టుకోవడము ఇంట్లో వాళ్ళతో సమస్యలు అధికమవడము మానసిక అశాంతి తలకాయ నొప్పులు నడు నొప్పులు కనపడుతున్నాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో వీరు వేసుకున్న ప్రణాళిక తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారంలో సామాన్య లాభాలు రావడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒక్కసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిం చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అనుమానాలను మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో cavala en la మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాతి గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉన్నాము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి